గౌరెల్లి గ్రామంలో నుంచి మహాపాదయాత్ర ఈరోజు ప్రారంభం జరుగుతుంది. ఇక్కడ నుండి యాదగిరిగుట్ట వరకు ఈ పాదయాత్ర జరుగుతుందని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మా అన్న గౌరవ ఎమ్మెల్యే గారు మా నియోజకవర్గానికే కాకుండా ఈ రాష్ట్రానికి కూడా సేవ చేసే అవకాశం లభించాలని రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ పాదయాత్ర ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మన రంగారెడ్డి జిల్లాలో 32 సీట్లకు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తే ఉమ్మడి హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో ఏకైక దమ్మున్న నాయకుడు, పేద ప్రజల గుండె చప్పుడు ఈ మా మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారని తెలియజేసుకుంటున్నాను. అత్యధిక మెజార్టీతో మా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో రంగారెడ్డి జిల్లాలో కనివిని ఎరగని రీతిలో 40,000 మెజార్టీతో మా అన్నను ఎమ్మెల్యేగా గెలిపించినామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ గౌరెల్లి కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ సర్పంచులు, పోటీ చేసిన ఎంపీటీసీలు, ఇక్కడ ఉన్న వార్డు మెంబర్లు, ఇక్కడ ఉన్న ఉప సర్పంచులు, ఇక్కడ ఉన్న సీనియర్ మాజీ సర్పంచులు, కాంగ్రెస్ జెండా మోసిన ఈ గౌరెల్లి నా కాంగ్రెస్ కార్యకర్తలు అందరికీ నేను నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మన మల్రెడ్డి రంగారెడ్డి అన్న గురించి అక్కడ ముఖ్యమంత్రి దాకా తెలియజేయడానికి ఈ మహాపాదయాత్ర ప్రారంభమైంది. ఈ గౌరెల్లిలో కాదు, ఇంకా కాన్స్టిట్యున్సీలో మొత్తం విలేజ్లో కూడా ఈరోజు మేము పూజలతోటి పాదయాత్రలతోటి మా యొక్క మాలో మనసులో ఉన్న బాధను మా ప్రభుత్వానికి, మా కన్న తల్లి లాంటి మా ప్రభుత్వం, కన్న తల్లి లాంటి మా పార్టీ మేము తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఈ 2-3 రోజులలో మా మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారికి ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను, ఈ పాదయాత్ర ద్వారా తెలియజేసుకుంటున్నాను. మా 119 నియోజకవర్గాలలో కూడా ఆయన సేవలు ప్రతి ఒక్క పేదవాడికి అవసరమని మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేసుకుంటూ ఈ పాదయాత్ర యాదగిరిగుట్టలో లక్ష్మీ నరసింహస్వామి దయ వల్ల, ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దయ వల్ల, ఇక్కడ ఉన్న మా గ్రామ దేవతల దయ వల్ల ఖచ్చితంగా మా మల్రెడ్డి రంగారెడ్డి గారికి ఖచ్చితంగా మల్రెడ్డి రంగారెడ్డి గారిని మినిస్టర్ పదవి తీసుకొని ఫస్ట్ గౌరెల్లికి తీసుకొస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీని ఈ యొక్క ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యుయెన్సీలో గత 3 పర్యాయాల నుంచి మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారు అన్ని విధాలా మాకు సేవలు అందించుకుంటూ, మమ్మల్ని కాపాడుకుంటూ, పార్టీని కాపాడుకుంటూ స్టేట్లోనే పోయిన పర్యాయాలు కూడా 4 మండలాలలో 3 మండలాలలో కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. 4 మండలాలలో 3 మండలాలలో 3 జెడ్పీటీసీలు గెలిపించుకోవడం అయింది. అదేవిధంగా నగర పంచాయతీలలో కూడా మెజార్టీ స్థానాలలో గెలిపించుకోవడం జరిగింది. ఈ విధంగా చేసినప్పటికీ కూడా మన కాంగ్రెస్ పార్టీ, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు దయచేసి కష్టాలని చూసి పార్టీ కష్టపడ్డ వాళ్ళకు మా ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారికి మంత్రి పదవి ఇచ్చి మన తెలంగాణ స్టేటు తరపున గౌరవించినట్టయితుందని చెప్పి మేము మా గ్రామం తరపున మా వంతు కృషిగా ఈ యొక్క గౌరెల్లి గ్రామం నుండి యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి గుడి వరకు మేము ఈ యొక్క పాదయాత్ర చేయాలని చెప్పేసి మా గ్రామ నాయకులము, ప్రజలము, మండల పార్టీ అందరితోటి వాళ్ళందరి ఆశీర్వాదాలు తీసుకొని ఈ యొక్క పాదయాత్రని మేము ఈరోజు చేయడం జరుగుతున్నది.
గౌరెల్లి కాంగ్రెస్ కుటుంబానికి, మా మండల పార్టీ నాయకులు బుర్రా రేఖ మహేందర్ గౌడ్ గారికి మా మాట మేము చెప్పిన వెంటనే మాకు స్పందించి ఇక్కడ వచ్చినందుకు వారికి చాలా ధన్యవాదాలు. మాది ఒకటే కోరిక, మా గ్రామ కాంగ్రెస్ పార్టీ కుటుంబం తరఫున నేను మా ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి కావాలని చెప్పి గౌరెల్లి నుండి యాదగిరిగుట్ట వరకు పాదయాత్ర చేస్తున్నాము. ఇదే నా మనవి.
ఈరోజు మొట్టమొదటిసారిగా ఈ సాహసం చేస్తున్నాము. ఏ సాహసము అంటే మేము గౌరెల్లి నుండి యాదగిరిగుట్ట వరకు పాదయాత్ర చేస్తున్నాము. ఎందుకంటే గత 30-40 సంవత్సరాల నుంచి పార్టీని కాపాడుకుంటూ వచ్చినటువంటి మల్రెడ్డి రంగారెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము దేవుని దగ్గర కూడా వేడుకొని మళ్ళీ రేపు ఉదయం డైరెక్ట్ సీఎం మీటింగ్కు మేము రావడానికి కృషి చేస్తున్నాము. అదేవిధంగా మీరు ఏమాత్రము ఆయనకు మంత్రి పదవి ఇవ్వకుండా వెనకాం చేస్తే మాత్రము ఇంకొక సాహసం కూడా చేస్తానికి మేము ముందున్నాము. ఇక్కడి నుంచే కాదు, ఇక్కడి నుంచి రాహుల్ గాంధీ దగ్గరికి కూడా పాదయాత్ర చేసి మేము మంత్రి పదవి తీసుకురావడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
నుంచి మన రంగారెడ్డి గారికి మంత్రి పదవి కావాలని ఇక్కడి నుంచి మన తెలంగాణలో పెద్ద టెంపుల్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ యాదగిరిగుట్ట వరకు పాదయాత్ర చేస్తే ఆ భగవంతుడి కృప వల్ల రేవంత్ రెడ్డి గారు మన రంగారెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వాలని ఇస్తారేమో అని మా ఆశతోటి మేము పాదయాత్ర మొదలు పెడుతున్నాం. గౌరెల్లి కాంగ్రెస్ కార్యకర్తల మొత్తము అందరం నిర్ణయించుకొని చేద్దామని చేస్తున్నాం.